అందరికీ వందనములు. యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయొచ్చు. మీతో చిన్న మాట. మీకు తెలుసా మనం పాపులమని? నేనైతే తెలుసుకున్నాను, నేను పాపినని, పాపం నుంచి జీతము మరణమని గ్రహించినాను. ఎందుకంటే పాపానికి జీతం మరణం. అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసులో శాశ్వతమైన జీవం. రోమా 6:23. సుమారు 30 సంవత్సరముల క్రితం నాలో జరిగిన విప్లవాత్మక మార్పును మీ ముందుకు తెచ్చే చిరు ప్రయత్నము. మనశ్శాంతి లేక, పాపము నుండి విడుదల పొందలేక నా జీవితానికి ముగింపు పలకాలనుకున్నాను. అప్పుడే నా జీవితంలో దేవుడు తన కార్యమును చేయనారంభించినాడు. ఎలాగనగా ఆశ్చర్యంగా నేను యేసుక్రీస్తు వారి సన్నిధికి నడిపించబడుతుంది. నేను పాపిని గ్రహించి నా పాపముల క్షమాపణ కొరకు యేసుక్రీస్తు ప్రభువును ఆశ్రయించి క్షమాపణ పొందుకున్నాను. ఆయన మాటలు నన్ను ఆలోచింపజేశాయి. ఆయన గూర్చి చదివి వివరంగా తెలుసుకున్నాను. ఆయన ప్రేమ, క్షమాపణ, సిలువ త్యాగం నా జీవితాన్ని మార్చివేసింది. ఆయన బిడ్డగా చేయబడి సాక్షిగా నిలబడినాను. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యం చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నానంటూ యేసుక్రీస్తు వారు నాతో మాట్లాడిన మాటలను నేనెన్నడూను మరువలేను. నీతో నిశ్చయంగా చెప్తున్నాను అనే మాట చాలా ఖచ్చితమైనవి. ఇంగ్లీష్లో verily verily I say unto you అను యేసు వారి మాటలు నన్నెంతో ప్రభావితం చేశాయి. యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా స్వీకరించి పాపక్షమాపణ పొందుకుని నిత్యరాజ్యమును వాసనగా చేయబడుతుంది. మరి మీ సంగతి ఏమిటి? ఇట్టి శుభప్రదమైన నిరీక్షణ నీకు కలదా? ఈ లోకయాత్ర ముగియగానే నిత్యత్వంలో ప్రవేశించగలను అనే నమ్మకం నీకున్నదా? మానవాళిని స్వర్గానికి చేర్చేది యేసు మాత్రమే. ఎందుకంటే నీవు పాపివైతే నీకు రక్షణ కావాలి కదా. మరి పాపులను రక్షించేవారు ఎవరైనా ఉన్నారా? ఇదిగో, పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకానికి వచ్చాడనే సందేశం నమ్మదగింది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని వ్రాయబడినది. సోదరా సోదరి, యేసుక్రీస్తు వారిచ్చు ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎలా తప్పించుకుందాము? నిర్లక్ష్యం చేయకు సుమి. మీరు ఆత్మరక్షణ పొందుకోవాలని అనుకుంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడును. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండును గాక. ప్రభు కృపలో సహోదరుడు జయశేఖర్ బాబు.
అందరికీ వందనములు. యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయొచ్చు. మీతో చిన్న మాట. మీకు తెలుసా మనం పాపులమని? నేనైతే తెలుసుకున్నాను, నేను పాపినని, పాపం నుంచి జీతము మరణమని గ్రహించినాను. ఎందుకంటే పాపానికి జీతం మరణం. అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసులో శాశ్వతమైన జీవం. రోమా 6:23. సుమారు 30 సంవత్సరముల క్రితం నాలో జరిగిన విప్లవాత్మక మార్పును మీ ముందుకు తెచ్చే చిరు ప్రయత్నము. మనశ్శాంతి లేక, పాపము నుండి విడుదల పొందలేక నా జీవితానికి ముగింపు పలకాలనుకున్నా. అప్పుడే నా జీవితంలో దేవుడు తన కార్యమును చేయన ఆరంభించినాడు. ఎలాగనగా ఆశ్చర్యంగా నేను యేసుక్రీస్తు వారి సన్నిధికి నడిపించబడుతుంది. నేను పాపిని గ్రహించి నా పాపముల క్షమాపణ కొరకు యేసుక్రీస్తు ప్రభువును ఆశ్రయించి క్షమాపణ పొందుకున్నాను. ఆయన మాటలు నన్ను ఆలోచింపజేశాయి. ఆయన గూర్చి చదివి వివరంగా తెలుసుకున్నాను. ఆయన ప్రేమ, క్షమాపణ, సిలువ త్యాగం నా జీవితాన్ని మార్చివేసింది. ఆయన బిడ్డగా చేయబడి సాక్షిగా నిలబడినాను. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యం చూడలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నానంటూ యేసుక్రీస్తు వారు నాతో మాట్లాడిన మాటలను నేనెన్నడూను మరువలేను. నీతో నిశ్చయముగా చెప్తున్నాను అనే మాట చాలా ఖచ్చితమైనవి. ఇంగ్లీష్లో verily verily I say unto you అను యేసు వారి మాటలు నన్నెంతో ప్రభావితం చేశాయి. యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా స్వీకరించి పాపక్షమాపణ పొందుకుని నిత్యరాజ్యమును వాసనగా చేయబడుతుంది. మరి మీ సంగతి ఏమిటి? ఎట్టి శుభప్రదమైన నిరీక్షణ నీకు కలదా? ఈ లోకయాత్ర ముగియగానే నిత్యత్వంలో ప్రవేశించగలను అనే నమ్మకం నీకున్నదా? మానవాళిని స్వర్గానికి చేర్చేది యేసు మాత్రమే. ఎందుకంటే నీవు పాపివైతే నీకు రక్షణ కావాలి కదా. మరి పాపులను రక్షించేవారు ఎవరైనా ఉన్నారా? ఇదిగో పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకానికి వచ్చాడనే సందేశం నమ్మదగింది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని వ్రాయబడినది. సోదరా సోదరి, యేసుక్రీస్తు వారిచ్చు ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎలా తప్పించుకుందాము? నిర్లక్ష్యం చేయకు సుమి. మీరు ఆత్మరక్షణ పొందుకోవాలని అనుకుంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడును. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండును గాక. ప్రభు కృపలో సహోదరుడు జయశేఖర్ బాబు.
అందరికీ వందనములు. యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయొచ్చు. మీతో చిన్న మాట. మీకు తెలుసా మనం పాపులమని? నేనైతే తెలుసుకున్నాను, నేను పాపినని, పాపం నుంచి జీతము మరణమని గ్రహించినాను. ఎందుకంటే పాపానికి జీతం మరణం. అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసులో శాశ్వతమైన జీవం. రోమా 6:23. సుమారు 30 సంవత్సరముల క్రితం నాలో జరిగిన విప్లవాత్మక మార్పును మీ ముందుకు తెచ్చే చిరు ప్రయత్నము. మనశ్శాంతి లేక, పాపము నుండి విడుదల పొందలేక నా జీవితానికి ముగింపు పలకాలనుకున్నా. అప్పుడే నా జీవితంలో దేవుడు తన కార్యమును చేయని ఆరంభించినాడు. ఎలాగనగా ఆశ్చర్యంగా నేను యేసుక్రీస్తు వారి సన్నిధికి నడిపించబడుతుంది. నేను పాపిని గ్రహించి నా పాపముల క్షమాపణ కొరకు యేసుక్రీస్తు ప్రభువును ఆశ్రయించి క్షమాపణ పొందుకున్నాను. ఆయన మాటలు నన్ను ఆలోచింపజేశాయి. ఆయన గూర్చి చదివి వివరంగా తెలుసుకున్నాను. ఆయన ప్రేమ, క్షమాపణ, సిలువ త్యాగం నా జీవితాన్ని మార్చివేసింది. ఆయన బిడ్డగా చేయబడి సాక్షిగా నిలబడినాను. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యం చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నానంటూ యేసుక్రీస్తు వారు నాతో మాట్లాడిన మాటలను నేనెన్నడూను మరువలేను. నీతో నిశ్చయంగా చెప్తున్నాను అనే మాట చాలా ఖచ్చితమైనవి. ఇంగ్లీష్లో verily verily I say unto you అను యేసు వారి మాటలు నన్నెంతో ప్రభావితం చేశాయి. యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా స్వీకరించి పాపక్షమాపణ పొందుకుని నిత్యరాజ్యంలో వాసనగా చేయబడుతుంది. మరి మీ సంగతి ఏమిటి? ఇట్టి శుభప్రదమైన నిరీక్షణ నీకు కలదా? ఈ లోకయాత్ర ముగియగానే నిత్యత్వంలో ప్రవేశించగలను అనే నమ్మకం నీకున్నదా? మానవాళిని స్వర్గానికి చేర్చేది యేసు మాత్రమే. ఎందుకంటే నీవు పాపివైతే నీకు రక్షణ కావాలి కదా. మరి పాపులను రక్షించేవారు ఎవరైనా ఉన్నారా? ఇదిగో, పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకానికి వచ్చాడనే సందేశం నమ్మదగింది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని వ్రాయబడినది. సోదరా సోదరి, యేసుక్రీస్తు వారిచ్చు ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎలా తప్పించుకుందాము? నిర్లక్ష్యం చేయకు సుమి. మీరు ఆత్మరక్షణ పొందుకోవాలని అనుకుంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడును. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక. ప్రభు కృపలో సహోదరుడు జయశేఖర్ బాబు.
అందరికీ వందనములు. యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయొచ్చు. మీతో చిన్న మాట. మీకు తెలుసా మనం పాపులమని? నేనైతే తెలుసుకున్నాను, నేను పాపినని, పాపం నుంచి జీతము మరణమని గ్రహించినాను. ఎందుకంటే పాపానికి జీతం మరణం. అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసులో శాశ్వతమైన జీవం. రోమా 6:23. సుమారు 30 సంవత్సరముల క్రితం నాలో జరిగిన విప్లవాత్మక మార్పును మీ ముందుకు తెచ్చే చిరు ప్రయత్నము. మనశ్శాంతి లేక, పాపము నుండి విడుదల పొందలేక నా జీవితానికి ముగింపు పలకాలనుకున్నాను. అప్పుడే నా జీవితంలో దేవుడు తన కార్యమును చేయనారంభించినాడు. ఎలాగనగా ఆశ్చర్యంగా నేను యేసుక్రీస్తు వారి సన్నిధికి నడిపించబడుతుంది. నేను పాపిని గ్రహించి నా పాపముల క్షమాపణ కొరకు యేసుక్రీస్తు ప్రభువును ఆశ్రయించి క్షమాపణ పొందుకున్నాను. ఆయన మాటలు నన్ను ఆలోచింపజేశాయి. ఆయన గూర్చి చదివి వివరంగా తెలుసుకున్నాను. ఆయన ప్రేమ, క్షమాపణ, సిలువ త్యాగం నా జీవితాన్ని మార్చివేసింది. ఆయన బిడ్డగా చేయబడి సాక్షిగా నిలబడినాను. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యం చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నానంటూ యేసుక్రీస్తు వారు నాతో మాట్లాడిన మాటలను నేనెన్నడూను మరువలేను. నీతో నిశ్చయంగా చెప్తున్నాను అనే మాట చాలా ఖచ్చితమైనవి. ఇంగ్లీష్లో verily verily I say unto you అను యేసు వారి మాటలు నన్నెంతో ప్రభావితం చేశాయి. యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా స్వీకరించి పాపక్షమాపణ పొందుకుని నిత్యరాజ్యమును వాసనగా చేయబడుతుంది. మరి మీ సంగతి ఏమిటి? ఇట్టి శుభప్రదమైన నిరీక్షణ నీకు కలదా? ఈ లోకయాత్ర ముగియగానే నిత్యత్వంలో ప్రవేశించగలను అనే నమ్మకం నీకున్నదా? మానవాళిని స్వర్గానికి చేర్చేది యేసు మాత్రమే. ఎందుకంటే నీవు పాపివైతే నీకు రక్షణ కావాలి కదా. మరి పాపులను రక్షించేవారు ఎవరైనా ఉన్నారా? ఇదిగో, పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకానికి వచ్చాడనే సందేశం నమ్మదగింది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని వ్రాయబడినది. సోదరా సోదరి, యేసుక్రీస్తు వారిచ్చు ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎలా తప్పించుకుందాము? నిర్లక్ష్యం చేయకు సుమి. మీరు ఆత్మరక్షణ పొందుకోవాలని అనుకుంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడును. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడయుండును గాక. ప్రభు కృపలో సహోదరుడు జయశేఖర్ బాబు.
అందరికీ వందనములు. యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయొచ్చు. మీతో చిన్న మాట. మీకు తెలుసా మనం పాపులమని? నేనైతే తెలుసుకున్నాను, నేను పాపినని, పాపం నుంచి జీతము మరణమని గ్రహించినాను. ఎందుకంటే పాపానికి జీతం మరణం. అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసులో శాశ్వతమైన జీవం. రోమా 6:23. సుమారు 30 సంవత్సరముల క్రితం నాలో జరిగిన విప్లవాత్మక మార్పును మీ ముందుకు తెచ్చే చిరు ప్రయత్నము. మనశ్శాంతి లేక, పాపము నుండి విడుదల పొందలేక నా జీవితానికి ముగింపు పలకాలనుకున్నాను. అప్పుడే నా జీవితంలో దేవుడు తన కార్యమును చేయని ఆరంభించినాడు. ఎలాగనగా ఆశ్చర్యంగా నేను యేసుక్రీస్తు వారి సన్నిధికి నడిపించబడుతుంది. నేను పాపిని గ్రహించి నా పాపముల క్షమాపణ కొరకు యేసుక్రీస్తు ప్రభువును ఆశ్రయించి క్షమాపణ పొందుకున్నాను. ఆయన మాటలు నన్ను ఆలోచింపజేశాయి. ఆయన గూర్చి చదివి వివరంగా తెలుసుకున్నాను. ఆయన ప్రేమ, క్షమాపణ, సిలువ త్యాగం నా జీవితాన్ని మార్చివేసింది. ఆయన బిడ్డగా చేయబడి సాక్షిగా నిలబడినాను. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యం చూడలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నానంటూ యేసుక్రీస్తు వారు నాతో మాట్లాడిన మాటలను నేనెన్నడూను మరువలేను. నీతో నిశ్చయముగా చెప్తున్నాను అనే మాట చాలా ఖచ్చితమైనవి. ఇంగ్లీష్లో verily verily I say unto you అను యేసు వారి మాటలు నన్నెంతో ప్రభావితం చేశాయి. యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా స్వీకరించి పాపక్షమాపణ పొందుకుని నిత్యరాజ్యమును వాసనగా చేయబడుతుంది. మరి మీ సంగతి ఏమిటి? ఇట్టి శుభప్రదమైన నిరీక్షణ నీకు కలదా? ఈ లోకయాత్ర ముగియగానే నిత్యత్వంలో ప్రవేశించగలను అనే నమ్మకం నీకున్నదా? మానవాళిని స్వర్గానికి చేర్చేది యేసు మాత్రమే. ఎందుకంటే నీవు పాపివైతే నీకు రక్షణ కావాలి కదా. మరి పాపులను రక్షించేవారు ఎవరైనా ఉన్నారా? ఇదిగో, పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకానికి వచ్చాడనే సందేశం నమ్మదగింది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని వ్రాయబడినది. సోదరా సోదరి, యేసుక్రీస్తు వారిచ్చు ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎలా తప్పించుకుందాము? నిర్లక్ష్యం చేయకు సుమి. మీరు ఆత్మరక్షణ పొందుకోవాలని అనుకుంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడును. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండును గాక. ప్రభు కృపలో సహోదరుడు జయశేఖర్ బాబు.
అందరికీ వందనములు. యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయొచ్చు. మీతో చిన్న మాట. మీకు తెలుసా మనం పాపులమని? నేనైతే తెలుసుకున్నాను, నేను పాపినని, పాపం నుంచి జీతము మరణమని గ్రహించినాను. ఎందుకంటే పాపానికి జీతం మరణం. అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసులో శాశ్వతమైన జీవం. రోమా 6:23. సుమారు 30 సంవత్సరముల క్రితం నాలో జరిగిన విప్లవాత్మక మార్పును మీ ముందుకు తెచ్చే చిరు ప్రయత్నము. మనశ్శాంతి లేక, పాపము నుండి విడుదల పొందలేక నా జీవితానికి ముగింపు పలకాలనుకున్నాను. అప్పుడే నా జీవితంలో దేవుడు తన కార్యమును చేయన ఆరంభించినాడు. ఎలాగనగా ఆశ్చర్యంగా నేను యేసుక్రీస్తు వారి సన్నిధికి నడిపించబడుతుంది. నేను పాపిని గ్రహించి నా పాపముల క్షమాపణ కొరకు యేసుక్రీస్తు ప్రభువును ఆశ్రయించి క్షమాపణ పొందుకున్నాను. ఆయన మాటలు నన్ను ఆలోచింపజేశాయి. ఆయన గూర్చి చదివి వివరంగా తెలుసుకున్నాను. ఆయన ప్రేమ, క్షమాపణ, సిలువ త్యాగం నా జీవితాన్ని మార్చివేసింది. ఆయన బిడ్డగా చేయబడి సాక్షిగా నిలబడినాను. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యం చూడలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నానంటూ యేసుక్రీస్తు వారు నాతో మాట్లాడిన మాటలను నేనెన్నడూను మరువలేను. నీతో నిశ్చయముగా చెప్తున్నాను అనే మాట చాలా ఖచ్చితమైనవి. ఇంగ్లీష్లో verily verily I say unto you అను యేసు వారి మాటలు నన్నెంతో ప్రభావితం చేశాయి. యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా స్వీకరించి పాపక్షమాపణ పొందుకుని నిత్యరాజ్యమును వాసనగా చేయబడుతుంది. మరి మీ సంగతి ఏమిటి? ఇట్టి శుభప్రదమైన నిరీక్షణ నీకు కలదా? ఈ లోకయాత్ర ముగియగానే నిత్యత్వంలో ప్రవేశించగలను అనే నమ్మకం నీకున్నదా? మానవాళిని స్వర్గానికి చేర్చేది యేసు మాత్రమే. ఎందుకంటే నీవు పాపివైతే నీకు రక్షణ కావాలి కదా. మరి పాపులను రక్షించేవారు ఎవరైనా ఉన్నారా? ఇదిగో, పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకానికి వచ్చాడనే సందేశం నమ్మదగింది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని వ్రాయబడినది. సోదరా సోదరి, యేసుక్రీస్తు వారిచ్చు ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎలా తప్పించుకుందాము? నిర్లక్ష్యం చేయకు సుమి. మీరు ఆత్మరక్షణ పొందుకోవాలని అనుకుంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తము మృతి పొందెను.